మూడు రోజులుగా ప్రవీణ్ పగడాల గారి మరణంపై రకరకాల వార్తలు, విశ్లేషణలు, అనుమానాలు అయితే వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు రాజమహేంద్రం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు సంబంధించి పోస్ట్ మార్టం కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నట్లు కూడా సమాచారం. ఈరోజు పదకొండు గంటలకు సికింద్రాబాద్లోని బ్యాప్టిస్ట్ చర్చిలో తన పార్థివ దేహాన్ని అక్కడ కాసేపు సందర్శకుల కోసం ఉంచి అక్కడ ప్రత్యేకమైన ప్రార్థనలు ముగించుకొని ఒంటి గంటలోపు ఆ తిరుమలగిరి తిరుమలగిరిలోని ఆ సమాధుల స్థలం ఉంటుంది కదా, అక్కడ ఆయనను పూడ్చే ప్రయత్నం కూడా, సమాధి చేసే ప్రయత్నం కూడా ఈరోజు జరగబోతున్నట్టు తెలుస్తున్నది. ప్రవీణ్ పగడాల గారి మరణానికి సంబంధించి ఇప్పటి వరకైతే ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ అయితే ప్రభుత్వాలు ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మాట అయితే చెప్పిండ్రు, దీని మీద ఖచ్చితంగా విచారణ జరుపుతాం, అవసరమైతే సిబిఐ విచారణ కూడా ఆదేశిస్తామని ముందుగా చంద్రబాబు నాయుడు గారు అనడం నిజంగా అభినందనీయం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు బీజేపీ థీరీ బీజేపీ థీరీ తీర్ థీరీ ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యక్తి. ఓ విధంగా ఆయనను కేవలం పాస్టర్గా మాత్రమే ఆయనను చూడ చూడకూడదు. ఆయన ఒక సోషల్ రిఫార్మర్. ఆయన బైబిల్ని మాత్రమే బోధించలే, సామాజిక అంశాలను కూడా బోధించిండు. ఈ భారతదేశం అనుభవిస్తున్న రుగ్మతలను కూడా వివరించిండు. ఇదే భారతదేశంలో ఎవరు ఏ కులం చేత అణచివేయబడుతున్నారో దానికి మూలాలేందో, దానికి ప్రత్యామ్నాయమేందో ఈ అనేక అంశాలను ఆయన బోధించిండు. అంతే తప్పించి ఎప్పుడు ఆయన మతవాదాన్ని పట్టుకొని మాత్రమే బోధించలేదు, బైబిల్ని మాత్రమే బోధించలేదు, దేవుని గురించి మాత్రమే బోధించలేదు. దేవునితో ముడిపడి ఉన్న, దేవునితో ముడిపడి సమాజంలో జరిగే అనేక అక్రమాల మీద, అన్యాయాల మీద కూడా ఆయనే మాట్లాడిన అనేక వీడియోలు మనం చూడొచ్చు. కాబట్టి ప్రవీణ్ పగడాల గారు అనే వ్యక్తి ఒక పాస్టర్గా కంటే కూడా ఒక గొప్ప మానవతావాదిగా ఆయనను చూడవలసి ఉంటుంది. ఆయన హైదరాబాద్లో ఆర్ఎస్ఎస్ అదేవిధంగా బీజేపీ ఈ రెండు ఈ దేశాన్ని ఎట్లా నాశనం చేయబోతున్నాయని సెమినార్ క్లాసులు కూడా ఇచ్చేవాడు. అనేక మందికి సెమినార్ క్లాసులు కూడా ఇచ్చేవారు. దానికి సంబంధించి ఒక మిషన్ కూడా నడుపుతున్నాడు. ఇప్పుడు ఆ మిషన్ నడపడమే ఆయనకు ఆయన మరణానికి కారణమై ఉంటుందేమో అనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ దేశంలో ఎవరైతే ఆర్ఎస్ఎస్కి బీజేపీకి వ్యతిరేకంగా ఆ వాళ్ళు పాటించేది, వాళ్ళు ఆచరించేది ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ఈ దేశ ప్రజలను <clears throat> బానిసలుగా మార్చడానికి అని ఎవరు వివరించినా, ఎవరుగా ఎవరు పెద్దగా గొంతెత్తి మాట్లాడినా ఎందుకో ఆ అనుమానాస్పద రీతిలో ఆకస్మికంగా మరణిస్తున్నారు. మరి దాని వెనుక ఇలాంటి వారి కుట్రలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా కొంత విచారణ జరగవలసిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే గతంలో కత్తి మహేష్ కత్తి మహేష్ కూడా బీజేపీ మీద చాలా బలంగా మాట్లాడేవాడు. బీజేపీ మీద, మనుధర్మశాస్త్రం మీద, వీటి మీద చాలా బలంగా మాట్లాడేవాడు. ఆ క్రమంలో ఆయన కూడా సేమ్ యాక్సిడెంట్లోనే మరణించాడు.